భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మహాశివుని యొక్క ఆరాధనతో పాపాలు నశించి మనసుకు శాంతి కలుగుతుందని పురాణాలు చెప్తున్నారు ఈరోజు జాగరణ అభిషేకం జపం చేయడం ఎంతో విశేషమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అన్ని పాపాలు నశిస్తాయి సకల సౌకర్యాలను అందించే ఈ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి యొక్క మహిమ ఏమిటి ఈ పండుగ వెనుక ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కథ ఏంటి పదండి తెలుసుకుందాం ఈ కథను చివరి వరకు జాగ్రత్తగా వినండి ఒకరోజు మేరు పర్వత శిఖరంపై కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై కూర్చున్నారు ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది ప్రభు ఈ భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు వారు చనిపోయిన తర్వాత వారి పాపాలను ఎలా పోగొట్టుకోగలరు ఒకవేళ భూమి మీద బ్రతుకుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది ఏ వ్రతం అంత పవిత్రమైంది దయచేసి నాకు తెలియజేయండి అని పార్వతీదేవి ప్రశ్నించింది అప్పుడు కరుణామయుడైనటువంటి ఆ బోళాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు దేవి మహాశివరాత్రి వ్రతం అత్యంత పవిత్రమైంది మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి కూడా ఈ వ్రతం చేస్తే యముని భయం దూరమవుతుంది ముక్తి లభిస్తుంది దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైన కథను చెప్తాను జాగ్రత్తగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఆ అద్భుతమైన కథ పూర్వకాలంలో మధ్య దేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రబాను అనే వేటగాడు ఉండేవాడు అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువులు వేటాడి వాటిని అమ్మి అలాగే వాటి యొక్క మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు చాలా పేదవాడు తన కూతురు పెళ్లికి కావలసిన డబ్బు లేకపోవడంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు చివరికి ఒక వ్యాపారి వద్ద అక్కు తీసుకొని తన కూతురికి పెళ్లి చేశాడు ఆ విధంగా ఉంది తన పరిస్థితి కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చకపోవడంతో కోపగించిన వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి చెరసాల వద్ద పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు చిత్రబారును కూడా ఆ పవిత్ర శివ కథల్లో శ్రద్ధగా ఉన్నాడు వేరే గత్యంత్రం లేక ఆ మాటలు తన చెవిన పడుతూనే ఉన్నాయి ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బ్రతిమిలాడుకున్నాడు కాళ్ళ పడ్డాడు దయచేసి నన్ను ఈరోజు వదిలేయండి రేపటి కళ్ళ అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని ఎంతగానో వేడుకున్నాడు ఆ వ్యాపారి అతని మాటను నమ్మి వదిలేశాడు ఇక చెరసాల నుండి విడుదలైనటువంటి చిత్రబాను వెంటనే మళ్ళీ వేటకు బయలుదేరాడు జంతువుల కొమ్ములు దంతాలు చర్మం మాంసం అన్నిటిని అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు అడవి అంతా పిచ్చివాడిలా తిరిగాడు చాలా దాహం మరియు ఆకలి వేసింది చివరికి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు నీళ్లు తాగి చెరువు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు ఓహో ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులు వస్తాయి జంతువులు నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు వాటిని వేటాడటానికి ఇదే మంచి ప్రదేశం అని ఆ విధంగా తన మనసులో అనుకున్నాడు సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు కానీ తనకు తెలియకుండా ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది ఆ విషయం నిజంగానే తనకు తెలియదు ఆ చెట్ల కొమ్మల మధ్య దాక్కోవాలి అన్న ఉద్దేశంతో చిత్రబాను అక్కడ ఉన్నటువంటి ఆ మారేడు ఆకుల అన్నిటినీ మెల్లగా క్రింద పడేస్తున్నాడు అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు శివలింగం మీద ఒక్కొక్కటి కడుతూ ఉన్నాయి ఇది ఆ పరమశివునికి పూజ అయ్యింది కాసేపటికి చీకటి పడింది రాత్రి అయ్యింది అప్పుడే ఆ నీటి వద్దకు ఓ గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది చిత్రబాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అంది ఓ వేటగాడ నేను గర్భిణీనే కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి మహా పాపం కూడా నీకు తగులుతుంది దయచేసి నా బిడ్డను కనే వరకు ఆగు అని నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను అప్పుడు నన్ను చంపు నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అనే మాట ఇచ్చింది ఆ మాటలు విన్నటువంటి వేటగాడు తన హృదయంలో జాలి కలిగింది సరే వెళ్ళు తిరిగి రావాలి కానీ అన్నాడు ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది కాసేపటికి మరో జింక వచ్చింది మళ్ళీ చిత్రభాను బాణాన్ని సిద్ధం చేశాడు ఆ జింక మళ్ళీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది వేటగాడ నేను నా భర్తను వెతుకుతున్నాను అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు నన్ను వెళ్ళనివ్వు అతన్ని కలిసి మళ్ళీ వస్తాను దయచేసి నా కోసం కాసేపటి వరకు ఆగు అంటూ చెప్పింది ఆ వేటగాడి హృదయం మరింత కరిగింది సరే వెళ్ళు మాట మాత్రం తప్పకూడదు అని కోపంతో అన్నాడు ఆ జింక కూడా వెళ్ళిపోయింది ఇంతలోనే తన పిల్లలతో కూడా మరో జింక వచ్చింది చిత్రబాను మూడవసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది దయగల వేటగాడ నా పిల్లల్లో నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నన్ను నమ్ము తప్పకుండా తిరిగి వస్తాను అంతే ఇప్పటికీ రెండు జింకల్ని ప్రాణాలతో వదిలేసిన చిత్రబాను ఆలోచనలో పడ్డాడు నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు వాళ్ళు కూడా ఆకలితో ఉన్నారు ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెడితే నేను ఏమి తినాలి ఆ జింక మాటలు విని నువ్వు ఎలా ఈ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో ఈ జింక కూడా తన పిల్లల కోసం ఆలోచిస్తుంది అని తన మనసులో కరణనే మాట్లాడుకున్నాడు మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు అది అక్కడి నుండి వెళ్ళిపోయింది సూర్యోదయం దగ్గరలో ఉంది వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు ఆకలి మరింతగా పెరిగిపోతుంది ఇంతలో నాలుగవ జింక వచ్చింది అది మొదటి మూడు జింకల యొక్క భర్త అది రాగానే ఇలా ఇలా అంది వేటగాడ ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్య నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను నన్ను కూడా చంపే లేదా వాళ్ళను నమ్మినట్లే నన్ను కూడా నమ్మి నమ్ము నేను వాళ్ళను కలిసి అందరం కలిసి మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాం మేము ఖచ్చితంగా మా మాటనైతే తప్పం ఆ మాటలు విన్నటువంటి విచిత్రభానుడు అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచి గడిచింది అదే శివరాత్రి అయింది నిద్ర లేకుండా తెల్లవారులు ఎదురు చూస్తూ జాగరణ చేశాడు మారేడు ఆకులు శివలింగం మీద పడ్డాయి శివ ప్రాణగతులు కూడా విన్నాడు అంటే శ్రవణం కూడా జరిగింది తెలియకుండానే అతను పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు ఆ పరమశివుని యొక్క దివ్య కృపతో అతని కఠినమైన ఉదయం మృదువైంది మనసులో దయా కరుణ నిండిపోయింది కాసేపటికి ఆ నాలుగు జింకలన్నీ కలిసి అక్కడికి వచ్చాయి అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి మేము మా మాట నిలబెట్టుకుంటాం ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు ఆ జింకల మధ్య ఉన్న అపారమైన ప్రేమను మాట మీద నిలబడే స్వభావాన్ని కుటుంబం పట్ల వారికి ఉన్న మమకారాన్ని వీటిని చూసి చిత్రబానుకు పూర్తిగా జ్ఞానోదయమైంది అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది వెళ్ళండి నేను ఇకపై ఎప్పుడూ హింసించను నాకు ఈరోజు జ్ఞానోదయం అయింది మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకలు కూడా ప్రేమతో ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తున్నారు ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు అందరూ కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు ఈ మహిమను చూసావా దేవి స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మం అవుతాయి జంతువులను హింసించని ఈ వేటగాడి అన్ని పాపాలను హరించి అతనికి ముక్తి కలిగించాను కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను తెలిసి చేసినా తెలియక చేసిన భక్తితో చేసిన యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతం మహాపుణ్యదాయకం ఇదే నా వ్రతం యొక్క మహిమ చిత్రభావును అనే వేటగాడు తెలియకుండా ఈ ఉపవాసం ఉన్నాడు అనుకోకుండా జాగరణం చేశాడు యాదృచ్ఛికంగా శివలింగం మీద ఆకులు పడ్డాయి అయినా సరే తాను ముక్తి పొందాడు ఇది పరమశివుని యొక్క అనుగ్రహానికి ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు మరి ఆ మహాశివరాత్రి నాడు మనం ఏం చెయ్యాలి ఉపవాసం మొత్తం రోజు లేదా ఒక పూట భోజనం జాగరణ రాత్రంతా కూడా మెలకువగా ఉండటం పరమశివుని పూజ బిల్వ పత్రాలు వాటితో ఆ పరమశివుని పూజించాలి శివనామ స్మరణ చెయ్యాలి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఆ రోజంతా కూడా జపించాలి శివకథల ప్రకారం శ్రవణం శివుని యొక్క మహిమ ఆ మహిమకు సంబంధించిన గాథలన్నింటినీ వినడం అది కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది మరి శివరాత్రి వ్రతం యొక్క ఫలితాలు కనుక చూస్తే జన్మ జన్మల పాపాలు కూడా క్షమింపబడతాయి యముని యొక్క భయం కూడా దూరం అవుతుంది ముక్తి మార్గం సుగమం అవుతుంది ఆ పరమశివుని యొక్క కటాక్షం లభిస్తుంది ఓం నమ శివాయా శివోహం శివోహం ఆ పరమశివుని యొక్క కృప మనందరిపైన ఉండుగాక హర హర మహాదేవ శంభు శంకర ఈ కథను భక్తితో విన్నవారికి చదివిన వారికి సకల పాపాలు తొలగి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది వారి కుటుంబంలో సుఖ సంతోషాలు వెలువేరుస్తాయి జీవితంలో శాంతి సంపదలు కలుగుతాయి ఓం నమసివాయా అనే పంచాక్ష్రీ మంత్రాన్ని కమెంట్లో రాయండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫ్రెండ్స్